Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పిల్లలను బడిలో చేర్పించాలని ప్రధానోపాధ్యాయులు రాధిక పిలుపునిచ్చారు. భైంసా మండలం పరిధిలోని వాలేగాం గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు రాధిక, దేగాం ప్రధానోపాధ్యాయులు అజీం, మాజీ జెడ్పీటీసీ సూర్యం రెడ్డి, మాజీ ఎంపీటీసీ మాణిక్రా, మాజీ ఎంపీటీసీ సురేష్, వీడీసీ అధ్యక్షులు రామ్దాస్ కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా దేగాం ప్రధానోపాధ్యాయులు అజీం మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందిస్తున్నామని, పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని అన్నారు.
గవర్నమెంట్ స్కూల్ చదివిస్తే ఫ్యూచర్లో కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈరోజు గవర్నమెంట్ కూడా ఒక జీవో తీస్తున్నది. గవర్నమెంట్ టీచర్లు పిల్లలు వాళ్ళ పిల్లలను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలా ముఖ్యంగా ఫస్ట్. వాళ్ళే కాకుండా ఈరోజు సర్పంచ్ నిలబడ్డా, వార్డు మెంబర్ నిలబడ్డా, జెడ్పీటీసీ నిలబడ్డా వాళ్ళ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలా ఒక జీవో తీస్తుంది. అది ఆలోచన ఆలోచనలో ఉన్నది. అన్ని అందరి అభిప్రాయం అదే ఉన్నది. సంఖ్య పెంచుకోవాలి. వాళ్ళే మా బీడీ దేనికి బీడీ? ప్రైమరీ స్కూల్ బీడీ. ఆ ప్రైమరీ స్కూల్ వస్తారు. దయచేసి మీరు కష్టపడాలా. అంగన్వాడీ స్కూల్ మీద మీ ఈడీసీ కానీ గ్రామ పెద్దల ద్వారా దృష్టి పెట్టాలి దయచేసి. అదేవిధంగా ఈ ప్రైమరీ స్కూల్ ఎక్కడైతే ఉన్నది, ఇక్కడ అసౌకర్యంగా ఉన్న ప్రైమరీ స్కూల్ కంపౌండ్ వాళ్ళు అంటున్నారు. Compound wall hundred percent P M C అనేది మనకు దేగాంకి మంజూరైంది. అది టూ ఇయర్స్ బ్యాక్ అయింది. మండలానికి ఒకటి, కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా నాలుగో ఐదో మంజూరైనాయి. అది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కాబట్టి తప్పకుండా దాంట్లో అన్ని విధాలుగా సంవత్సరానికి ముప్పై నలభై లక్షలు ఫీడింగ్ వస్తుంది, ఫండింగ్ వస్తుంది. దాన్ని ఉపయోగించుకున్నామంటే మన విద్యార్థులను సంఖ్య సంఖ్య పెంచే విధంగా ప్రయత్నం చేయాలి.
ఇలా ఉంటుంది. అప్పటి వరకు మీరు చూస్తున్నారు, పరిపాలనా విభాగంలో చేస్తున్న ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి వచ్చిన వారు. ఇక్కడున్న మేమంతా ప్రభుత్వ పాఠశాలలో చదివి వచ్చిన వాళ్ళమే. కాబట్టి జల్లెడ పట్టితే స్వచ్ఛంగా కింద రాలినటువంటి నాణ్యమైన నిష్ణాతులం గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే మా స్కూల్లో ప్రతి ఒక్కరూ ఆడపిల్ల ఇలా ఉండాలి, అలా ఉండాలి.
గమనించేది ఏంటంటే రోజు పిల్లడు ఎంత తింటుండే, ఇవాళ ఎందుకు తక్కువ తిన్నాడు. కార్పొరేట్ స్కూల్కు తీసిపోని విధంగా మేము ఖచ్చితంగా దాన్ని యూటిలైజ్ చేస్తాము. పిల్లలకు ఖచ్చితంగా మేము ఆ విద్యను అందిస్తామని ఈ సభాముఖంగా మీ తోడ్పాటును, మీ పిల్లలను మా పాఠశాల, మీ పిల్లలను పంపించే ముందు మీ తల్లిదండ్రులు ఒకసారి మా బడికి వచ్చి చూడండి.
ఎప్పుడైపోయింది? వస్తే మెసేజ్.
వేరే పాఠశాలలకు పంపించేటటువంటి తల్లిదండ్రులు ఒకసారి మా బడికి రండి, ఒకసారి చూడండి, చూసిన తర్వాతనే జాయిన్ చేయండి. అంత దృఢ సంకల్పంతో మా స్టాఫ్ ఉన్నది, తప్పకుండా సహకరిస్తారని ఆశ.
హై స్కూల్ నుండి హెడ్ మాస్టర్ కానీ మరియు మనకు వాళ్ళకు మన గ్రామం నుంచి ధన్యవాదాలు. మరియు వీడిసి చైర్మన్ వాలేగాం దేగాం జెడ్పీటీసీ సూర్యకాంత్ రెడ్డి గారు, గ్రామ పెద్దలందరూ. ఏదైనా సరస్వతి వస్తే వాడు ఎక్కడైనా బతు, ఎంత కష్టపడి చదివితే వాడు గొప్ప అయ్యగలుగుతాడు, ఎవరైనా ఐపీఎస్ కాగలుగుతాడు. అంత అంత గొప్పతనం ఉంది. అన్న మాకు ఏముందంటే స్కూల్ మన ఊరు మన బడి కంప్లీట్ అయిపోయింది. మినిస్టర్ ఏం చెప్తారు, మా కంపౌండ్ వాళ్ళు కట్టిస్తే మా స్కూల్ మొత్తం ఇది ఉంటుంది సార్, అది ఒక దయచేసి మా చేయిపియండి. ఈసారి డబ్బులు లేక ఎవరు ముందు రాలేరు, అది కట్టలేము కాబట్టి సార్ ఈసారి కంపల్సరీ పెట్టేస్తానని కోరుతూ.
చిన్న చిన్న పిల్లలతో పాటు పదవ తరగతి వయసు వచ్చే పిల్లల వరకు కూడా వాళ్ళు ఒకసారి మీరు ఆలోచించండి, మీకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే చాలా రో అంటే గతంలో ప్రైవేట్ పాఠశాలలో మక్కువ ఎక్కువ ఉండేది, కానీ రాను రాను ప్రైవేట్ వాళ్ళ లోపాలు కూడా మనకు కనబడుతున్నాయి. అయినప్పటికీ మనం ప్రైవేట్ పంపిస్తున్నాం, ఎందుకంటే అది ఒక ప్రెస్టీజియస్గా మారింది కాబట్టి కూడా మన దేగం పాఠశాలలో ఉన్నాయి. ఇంకా మీరు మన పాఠశాలలో ఇంకా ఏమేమి ఆశిస్తున్నారో గ్రామం నుంచి ఎవరైనా చెప్పదలిచి చెప్పాలని కోరుచున్నాను. మన మన టీచర్ గవర్నమెంట్ టీచరే వస్తారు. వీడీసీ నుంచి కూడా ఒక వివిని ఇవ్వాల్సిందిగా నేను కోరుచున్నాను. అందులో ఏమైనా లోపాలు ఉంటే మీరు అడగచ్చు, మేము అందుకు కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. ప్రైవేట్లో ఎలా ఉందో అలాగే అని కూడా కోరుకోవడం తప్పే, ఎందుకంటే అక్కడ ఉన్నది ఎట్లా అంటే కండిషన్డ్ ఎడ్యుకేషన్ అక్కడ బలవంతంగా కట్టి.
అక్కడ ఉన్న మీ పిల్లల్ని అక్కడ అంగన్వాడికి పంపిస్తలేరు. దయచేసి ఇక్కడ అంగన్వాడి ఇన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఉన్నారా? ఇద్దరు లెవెల్లో, జిల్లా లెవెల్లో కావాలి, తెలంగాణ లెవెల్లోనే తిరిగి పిల్లలు ఏ విధంగా ఉన్నారో ఆ పిల్లలు ఉంటే పిల్లలు స్కూల్ తీసుకుపోయే బాధ్యత మీది. అక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఎక్కడి వరకు వస్తుంది? ప్రైమరీ స్కూల్ జాయిన్ అవుతారు. అంగన్వాడీ స్కూల్లో వెళ్తేనే ఆ స్ట్రెంత్ ఆడ పెరిగితే ఈ విధంగా ఈడ స్ట్రెంత్ పెరుగుతుంది, ఆడ స్ట్రెంత్ పెరిగితే హై స్కూల్ స్ట్రెంత్ పెరుగుతుంది. అదే విధంగా మీకు దయచేసి మీ కొద్దిగా నిర్లక్ష్యం చేయకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు నుంచి మీరు మీ స్ట్రెంత్ను పది ఉన్నదా, ఇరవై ఉన్నదా, ముప్పై ఉన్నదో దాన్ని మూడు రెండింతలు చేయాలని నా ఉద్దేశం. రెండు బస్సులు మూడు బస్సులు వస్తాయి. చైతన్య అది వాసవి కానీ వికాస్ కానీ ఇంకోటి ఏదో ఉంది వేదం కానీ ఇవన్నీ వస్తాయి. వచ్చుడికి ఎంత గడపడు గడపడు ఒక పది అరవై డెబ్బై మంది వంద మంది పిల్లలు వెళ్తారు. అందుకే కనీసం అట్లీస్ట్ ఒక fifty percent, forty percent, thirty percent మన సంఖ్యను పెంచుకుంటే మన ప్రైమరీ స్కూల్ కానీ మన హై స్కూల్ కానీ ఎంతో బాగుపడుతుంది. వాళ్ళ భవిష్యత్తు బాగా ఇన్ ఫ్యూచర్లో మంచి అలవాట్లతోటి మీ సంస్కారంతో మీ చదువుతో ముందుకు వస్తారు. ఎందుకంటే కొన్ని నవో స్కూల్స్ ఉన్నాయి, ఎందుకు మార్క్స్ వస్తలేవు? అండ్ ఎందుకు వాళ్ళ అడ్మిట్ అవుతలేరు? అడ్మిట్ అయినా కూడా వాళ్ళకి ఎందుకు వస్తలేదు? అంటే గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకు నవోదయలో వాళ్ళకి పర్మిషన్స్ లేవు. అండ్ వాళ్ళకి ర్యాంక్స్ రావు. ర్యాంక్ వచ్చినా కూడా వాళ్ళకు తక్కువ మార్కులు, ఎక్కువ మార్కులు రావాలి, ర్యాంక్స్ రావాలి. అందుకోసం ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదివితే కొద్ది ప్రయారిటీ ఉంటుంది, వాళ్ళకు సరైన సౌకర్యం కల్పిస్తారు. నవోదయాల మనకు వచ్చే విధంగా సీటు వచ్చే విధంగా ప్రయత్నం చేసుకోవచ్చు. దయచేసి మీరు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఒకటే ఈ నాలుగైదు ప్రైవేట్ స్కూల్స్ వస్తున్నాయి మీ దగ్గరికి, విచ్చలవిడిగా వాళ్ళు డోర్ టు డోర్ తిరుగుతున్నారు, క్యాన్వసింగ్ చేస్తున్నారు, కాంప్లైంట్స్ వస్తున్నారు, మేము ఈ విధంగా మేము చదువు చెప్తామని. దయచేసి మీరు దాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి. మన ఎస్సీ వాడలో కానీ బీసీ వాడలో కానీ కొన్ని వెనుకబడిన తరగతులు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్ పోనివ్వకుండా మన స్కూల్స్ కు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలంటే వీడీసీ అండ్ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు కానీ పెద్ద ఊరు పెద్దలు కానీ కొద్దిగా ఒకసారి ఒక మేడం నుంచి ఇల్లు తిరిగి ప్రచారం చేస్తే తప్పకుండా ఇరవై నుంచి ఇరవై ఐదు మీ సంఖ్య పెంచే ప్రయత్నం చేసుకునగలుగుతారు. ప్రయత్నం చేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మందిని ప్రైమరీ స్కూల్ చేసే విధంగా ప్రయత్నం చేయండి. రాబోయే రోజుల్లో కూడా మీరు మీకు మా గ్రామ పంచాయతీ మా హై స్కూల్ ఏదైతే ఉందో, జిల్లా పరిషత్ హై స్కూల్ అయితే ఏదైతే ఉందో దేగాం హై స్కూల్లో మీరు ఇప్పుడు పేరెంట్స్ కమిటీ అవుతుంది, పేరెంట్స్ కూడా ఎలక్షన్స్ అవుతుంటాయి. అందులో మీకు తప్పకుండా ఉన్నత స్థానం కల్పిస్తాం మీ వాలేగాం నుంచి. ఎందుకంటే మీరు అచ్చుడు పోటీ చేస్తారు, మీ సంఖ్య బాగున్నది కాబట్టి మీకు ఉన్నత స్థానం కల్పిస్తాము. మీకే టైం వస్తే పేరెంట్స్ అంటే స్కూల్ కమిటీ చైర్మన్ కూడా నిలబెట్టడానికి కూడా మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. అడిషనల్ రూమ్లు అయినాయి, అడిషనల్ డిజిటల్ టీవీ అయింది, ల్యాబ్స్ అయింది. ల్యాబ్స్ ఇప్పుడు నీకు బాసీలో అయితే ల్యాబ్ దొరకదు. నైన్త్ క్లాసులకు, టెన్త్ క్లాసులకు, ఎయిత్ క్లాస్ ల్యాబ్ కావాలి, కంపల్సరీ కావాలి. ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ కానీ ల్యాబ్ ఉండదు ఆడ. మన దగ్గర ల్యాబ్ అవసరం సౌకర్యం కల్పించిండు మన కేంద్ర గవర్నమెంట్.